శతాబ్దంలో పేరెన్నికగన్న చిత్రకారుడు. ఆయన మెదక్ జిల్లాలోని సిద్దిపేటలో ఏప్రిల్ 7, 1925న ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి గారు రాఘవులు గారు సిద్దిపేటలో చిన్న వ్యాపారము చేస్తూ ఉండేవారు. ఆయన <clears throat> JNTU Hyderabad నుండి చిత్రకళలో డిప్లొమా పొందారు. అదేవిధంగా మద్రాసు నుండి కూడా డిప్లొమా పొందారు. JNTUH Hyderabad వారు ఆయనకు గౌరవ డాక్టరేట్ని ఇచ్చి గౌరవించారు. 1975లో చిత్రకళా ప్రపూర్ణ సత్కారం పొందారు. 1993లో JNTU Hyderabad వారు కళా ప్రపూర్ణ బిరుదును ఇచ్చారు. ఈయన వేసే నకాషీ శైలి చిత్రాల్లో వడ్డెర మహిళ, ఎల్లమ్మ గోపి, గోపికృష్ణ, పంట పొలాలు, వసంత కేలి, కోలాటం, బోనాలు, బతుకమ్మ నేపథ్యంగా ఉండేవి. ఈయన వేసిన ఎన్నో అద్భుతమైన కళాఖండాలు విదేశాల్లో కూడా ప్రదర్శనకు ఇవ్వబడ్డాయి. ఈయన ఆగస్టు 20, 2012లో చనిపోయారు. ఈయన కళాభవనము సిద్దిపేటలో మనము ఇప్పటి వరకు కూడా చూడవచ్చు. ప్రతి ఒక్కరూ సిద్దిపేటలో దర్శించవలసిందిగా విజ్ఞప్తి.